హాయ్ అండి, నిన్న వీడియోకి ఇది రిలేటెడ్ వీడియో అనమాట. నిన్న పూజ అయిపోగానే చేలోకి అయితే వెళ్ళాము. మన ఊరు వస్తున్నప్పుడు నేను గాలిపటాలు తీసుకున్నామని చెప్పాను కదా, అవైతే మా పెద్దోడు చేలోకి తీసుకుని వచ్చాడు. వస్తున్న దారిలో గాలి బాగా వేస్తుంది కదా అని చెప్పి మా పెద్దోడు అయితే బాగానే ఎగిరింది, కానీ మా చిన్నోడు దాంతో మా ఆయన చాలా కుస్తీలే పడ్డాడు.
మా పెద్దోడు
ఊరు వచ్చిన దగ్గర నుంచి గాలిపటాలు బాగా ఎగరేస్తున్నాడు అనమాట. వాడికైతే బాగానే అలవాటయింది. చేలోని మా అమ్మలు రెండు నాటుకోళ్ళు అయితే పెంచుతున్నారు కనుమ రోజు కోసమని. ఆ వీడియో ఈవినింగ్ అయితే వస్తుంది.
గాలి
గాలిపటాలు ఎగరేసి ఎగరేసి అలసిపోయామని చెప్పి మా నాన్న అయితే మా కోసం కొబ్బరి బొండాలు తీస్తున్నారు. ఈ చెట్టు చూడండి ఎంత పొడుగు. మా చేలో ఉన్న కొబ్బరి చెట్లన్నీ ఎంత హైట్ ఉంటాయి అనమాట.
ఉందో.
ఫైవ్ ఇయర్స్ కే కాయలు అయితే కాస్తున్నాయి. మా చిన్నోడు కూడా ఒక కాయ అయితే తెంపుతున్నాడు. ఈ కాయలు ఉంచాలి కానీ చాలా పెద్దవైతే అవుతాయి అనమాట. కానీ ఇలా తాగడానికి అయితే చిన్న సైజే బాగుంటాయి అని చెప్పి ఇప్పుడే కట్ చేసుకున్నాము. చెట్టు నుంచి అప్పుడే తీసిన కాయలు ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో, నీళ్ళు కూడా చాలా నిండుగా ఉన్నాయి, చాలా స్వీట్ గా కూడా ఉన్నాయి. మా పిల్లలు బాగానే తాగారు. ఇప్పుడు టమాటా సీజన్ కదా, మేము కూడా మా చేలో కొంచెం టమాటా తోట అయితే వేశారనమాట. అవే మా అమ్మ అయితే కోస్తుంది. రేపటి వీడియోలో వెజిటేబుల్స్ అన్ని హార్వెస్టింగ్ చేసిన వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ లోపు మీరు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.